నమస్తే, నేను విచారి, Akshara Media కు స్వాగతం. ఈరోజు సోషల్ మీడియా అంటే ఫేస్బుక్లో మనిషిగా మారిన గాడిద కథ అని ఒక మిత్రుడు పెట్టిండు హెడ్డింగ్. అది చూడగానే ఎందుకో అంటే మ గాడిదే మనిషిగా మారితే మరి మనిషి మనిషిగా బతుకుతున్నాడా అని ఒక ప్రశ్న తలెత్తింది. ఎందుకంటే గాడిద మనిషిగా మారిందంటే శాప విమోచనం కావచ్చు, లేదా గాడిద మానవత్వాన్ని ప్రదర్శించుండొచ్చు. ఇటీవల మనం ఈ వరదల సందర్భంగా ఏనుగు చూసినాం, గజరాజు మానవత్వాన్ని చాటుకున్న గజరాజు అంటూ ఒక పాపను కాపాడింది ఏనుగు. ఇది నిండు మన ఫుల్ నీళ్ళల్లో కొట్టుకు వరదలో కొట్టుకుపోతున్న ఒక పాపని. అంటే జంతువులు మానవత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. అంటే అంటే సాటి మనిషి అంటే సాటి జీవి ఇబ్బందుల్లో ఉంటే ఆదుకోవాలి, ఆదుకుందామనే ఆలోచన ఈ జంతువులకు వస్తుంది. ఈ గాడిద కథ కూడా అదే ఉంటుంది అనుకుంటున్నా. దాన్ని చదవలే, నాకు అది చదవగానే నా మీద నాకు అసహ్యం పుట్టింది. మన మనుషులమేనా, అసలు మనం మనుషులుగా బతుకుతున్నామా అనే ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఒక మనిషి ఆపదలో ఉంటే సాటి మనిషి సాయం చేయకపోగా దెప్పిపొడుపు మాటలు లాంటివి మాట్లాడతారు. అంతేకాకుండా ఏంటంటే వాడికి బాధ, అతను ఇబ్బందులో ఉండని సంగతి తెలిసి కూడా స్నేహితులు కానీ బంధువులు కానీ అతని దగ్గరికి పోరు. పోతే ఏం సాయం అడుగుతున్నాడో భయం. ఒకవేళ ఇబ్బందులు ఉన్న వ్యక్తి ఫోన్ చేసింది అనుకోండి, అయ్యో ఏదో ఇబ్బంది వచ్చిందంటే కదా, నిన్ననే ఇంతకుముందు నిన్న ఈరోజు అనుకునే వచ్చి కలిసి కలుద్దామని నీతో మాట్లాడదామని నువ్వే ఫోన్ చేసినావు, ఎలా ఉంది పరిస్థితి ఇప్పుడు, అంత బాగానే ఉంది కదా, ఓకే అయితే ఇవాళ రేపు నేను కలుస్తలే అని కంటి తుడుపు మాటలు మాట్లాడతాను. అయితే నిజమే అనుకుంటాం ఇబ్బందులు ఉంది అతను, ఎందుకంటే అందరు ఇబ్బందులు ఉంటాడు కాబట్టి ఎవరు ఏం చెప్పాడో నమ్ముతాడు. సర్లే అనుకోని, సర్లే నేను నీకోసం ఫోన్ చేసినా ఒక్కసారి ఇంటికి వస్తావా అన్నాం అనుకో, అయ్యో సారీరా ఈరోజు ఆఫీస్లో ఇన్స్పెక్షన్ ఉంది, ఆఫీస్కి వెళ్తున్నా, ఇన్స్పెక్షన్ కాగానే మధ్యాహ్నం అయిపోద్ది, కాగానే మీ ఇంటికి వచ్చేస్తా, నీకు ఫోన్ చేస్తా, సరే జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ అతను ఫోన్ రాదు, అతను రాడు. అంటే అది అప్పుడుకి నేను వస్తా అని చెప్పడం ద్వారా నేను మభ్యపెట్టే ప్రయత్నం చేసిందే తప్ప నిజంగా నీ దగ్గర రావాలని నేను ఆదుకోవాలని కోరిక అతనికి, ఆలోచన అతనికి లేదు. మరి గాడిదగా మనిషి మారిందంటే మానవత్వం ప్రదర్శించినట్లే కదా. ఆ గజరాజు వరదల్లో కొట్టుకుపోతున్న అమ్మాయిని కాపాడడం ద్వారా మానవత్వాన్ని ప్రదర్శించినట్లే కదా. అసలు మానవత్వం ఉన్నవాడే మనిషి.
ఆ మానవత్వాన్ని మనం ప్రదర్శించలేకపోతున్నాం. కళ్ళ ముందు కనపడుతున్నా కూడా ఒక యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద ఎవడైనా విలవిలా కొట్టుకుంటే ఈ మధ్యన సెల్ఫీలు తీసి మరీ ఫేస్బుక్లో లేకపోతే వేరే సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకుంటున్నాం. ఎన్ని లైక్లు వచ్చినా చూసుకుంటున్నాం, ఆనందం పొందుతున్నాం, పైశాచిక ఆనందం. మరి మనం మనుషులు ఎట్లయితాం? మళ్ళీ మానవత్వం ఎట్టున్నట్లు అందరిలో లేదు అంటే చేసేవాళ్ళు చేస్తున్నారు. కానీ చాలామంది అధిక శాతం మనుషుల్లో మానవత్వం లోపిస్తుంది అన్న నిజం గుర్తొచ్చి నా మీద నాకు అసహ్యం పుట్టింది. ఏది మనిషిగా మారిన గాడిద అనే ఒక హెడ్డింగ్ చూసిన తర్వాత నాకు చదవాలనిపించలేదు కూడా. అది ఎలా మారిందో తెలుసుకుంటే చివరికి నా మీద నాకు ఇంకా జగుప్స కలుగుతుందన్న భయం. దయచేసి ఆపదలో ఉన్నవాడిని ఆదుకోకున్నా పర్లేదు, కనీసం చేయూతనిచ్చే ప్రయత్నం చేయండి. నాలుగు స్వాంతన వచనాలు చెప్పండి. మీరు ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరం లేదు. అతని దగ్గరకు వచ్చి భుజం తట్టి నాలుగు మంచి మాటలు చెప్తే అతని మనసు ఊరట పడుతుంది. ఆ ఊరట చెందిన మనసు అలాంటి ఎన్ని కష్టాలు ఎదుర్కొంటుంది. మనం ఆ పని చేయము. మనం దగ్గరికి పోతే ఆడ సాయం చేయబడుతున్న భయానికి మాత్రం పోము. కాబట్టి ఎదుటి వాళ్ళకు సాయం చేయలేకపోతున్నా అంటే చేద్దామని ఉండదు, చేద్దామని ఉంది అని ఎదుటివాడిని మప్పెట్టే ప్రయత్నం చేస్తూ మానవత్వాన్ని మర్చిపోతున్న మనం నిజంగా మనుషులమేనా? మానవత్వంతో మనలో మానవత్వం ఉందా? మనం మనుషులమేనా? దాని ఆ పదానికి అన అర్హులమా అన్న ప్రశ్న ఒక్కసారి మీలో మీరు వేసుకోండి, అప్పుడు తెలుస్తుంది.